ఎక్కువ పాపాలు చేసేవారు సంతోషంగా ఎందుకు ఉంటున్నారు అనే సందేహం చాలామందికి కలుగుతుంది ఎందుకంటే ఈ రోజుల్లో మన కళ్ళెదురుగా జరుగుతూనే ఉన్నాయి ఎక్కువ పాపాలు చేసేవారు ఎప్పుడూ దేనికి లోటు లేకుండా సంతోషంగా ఉంటున్నారు పాపాలు చేయని వారు మాత్రం ఎప్పుడూ పేదరికంలో ఉంటారు కష్టాలు అనుభవిస్తూ ఉంటారు అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని శివుడు విష్ణువు చాలా వివరంగా చెప్పారు మరి శివకేశవులు ఏం చెప్పారో తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరు ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్నారు అదే సమయంలో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది స్వామి ఈ ముల్లోకాలను మీరు పాలిస్తూ ఉన్నారు కదా ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారు ఆపదలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయని వారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు వారే ఎక్కువ ధనవంతులుగా ఎందుకు అవుతూ ఉన్నారు అని అడిగింది అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతి నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను కానీ ఇప్పుడు కాదు మనం వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పద అంటాడు ఆ పార్వతీ పరమేశ్వర్లు ఒక అడవి మార్గం గుండా వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు ఒరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉంటాయి పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివుడికి ఆ వృక్షం తగిలి స్వామివారు ముందుకు పడిపోతారు కాలికి బాగా గాయమే రక్తస్రావం అవుతూ ఉంటుంది అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టుకడుతుంది కానీ ఆ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవు అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా మారు అని వరం ఇచ్చారు పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు అప్పుడు ఆమె శివుడితో అదేంటి స్వామి ఈ వృక్షం వలన మీకు అంత పెద్ద గాయమైంది మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తూ ఉన్నారు పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవ్వమని ఎందుకు చెప్తున్నారు మీ లీల ఏమిటో నాకు అర్థం కావటం లేదు స్వామి అంటుంది అప్పుడు శివుడు ఇలా అంటాడు ఈ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెప్తాను దేవి ఇప్పుడు మాత్రం మనం తిరిగి కైలాసానికి వెళ్దాం పదా అంటాడు పరమేశ్వరుడు పార్వతీదేవి ఇద్దరూ కూడా కైలాసానికి తిరిగి ప్రయాణమైన తర్వాత కూడా పార్వతీదేవి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూనే ఉంటుంది స్వామి ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరాన్ని ఇచ్చారు అని అదే ఆలోచిస్తూ ఉండబట్టలేక స్వామివారి వద్దకు వెళ్ళి మరలా అదే సందేహాన్ని అడుగుతుంది స్వామి ఈ ప్రపంచంలో పాపాత్ములు అయిన మనుషులు దుష్ట స్వభావం కలిగిన మనుషులు ఎందుకు ఎప్పుడు సంతోషంగా ఉంటారు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు అని పార్వతీదేవి స్వామిని మళ్ళీ ప్రశ్నిస్తుంది ఇప్పుడు శివుడు దేవి నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది అని అంటాడు విరిగిపోయిన వృక్షం చాలా పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరమిచ్చారు కదా ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోనే అతిపెద్ద వృక్షంగా మారిపోయింది ఆ వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేకపోతూ ఉన్నారు వారి చెడ్డ అలవాటులను వారు వదులుకోలేకపోతూ ఉన్నారు వారి చెడ్డ అలవాటులను వారు వదులుకోవటం లేదు తమ నీచతత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు వదలటం లేదు అరుకులోని గుణం ఏమిటి తీయదనం అని అందరికీ తెలుసు చెరుకు ఎప్పుడూ కూడా తనలో ఉన్న తీయదనాన్ని వదలదు అలాగే మామిడిలోని గుణం ఏమిటి పులుపు దాన్ని కూడా అది ఎప్పుడూ వదలదు అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు చెడ్డ పనులు చేసేవారు అత్యాచారాలు చేసేవారు వారి స్వభావాన్ని వారు చేసే కర్మలను కూడా వారు వదలలేరు ఆ వృక్షం అంత విశాలంగా తయారైంది కానీ అప్పుడు కూడా అది దాని స్వభావాన్ని వదలలేదు ఏ రోజు పక్షులకు తను ఆశ్రయం ఇచ్చింది లేదు గూడు ఇచ్చింది కాదు పరమేశ్వరుడు ఈ ముల్లోకాలకు దేవుడు ఆయన అన్నీ చూస్తూనే ఉంటాడు వసంత ఋతువు రాని వచ్చింది కొత్త కొత్త చిగుర్లు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారైంది అహంకారంతో అలానే ఆకాశంలో ఎగిసిపోయి ఉంటుంది ఆ పూర్తి అడవిలోనే ఈ వృక్షం కన్నా అందమైన వృక్షం మరొకటి లేదు ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి అలాంటి వరాలు ఇచ్చాడు అందువలనే దాని అహంకారం ఆకాశమంతా ఎత్తుకు ఎగబాకింది ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చి అడవుల్లో పెద్ద వృక్షాలన్నీ విరిగిపోవటం ప్రారంభమైంది పరమేశ్వరుడు వరం పొందిన వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండటంతో ఆ తుఫానుకు తనను తాను రక్షించుకోలేకపోయింది ఆ తుఫాను దెబ్బకు వేళ్లతో సహా ఆ వృక్షం నేలకు ఒరిగిపోయింది ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరూ మరలా భూలోక సంచారం కోసమని అదే మార్గంలో వెళ్తూ ఉండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని స్వామి మీరు నా ప్రశ్నలకు సమాధానం ఎప్పుడూ చెప్తారు అని అడుగుతుంది అప్పుడు స్వామి పదపార్వతి మార్గం మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది అని ఆ పరమేశ్వరుడు అంటాడు అలా వెళ్తూ ఉండగా వారికి మార్గం మధ్యలో ఆ విరిగిన పెద్ద వృక్షం కనిపిస్తుంది అది చూసిన పార్వతీదేవి స్వామి మీ లీలలు ఎంత విచిత్రమైనవి ఇది ఎంత సుందరమైన వృక్షం ఎంత పెద్ద వృక్షం ఈ వృక్షంతో సమానమైన వృక్షం ఈ అడవిలో మరి ఒకటి లేదు అన్నిటికంటే పెద్దదిగా ఉంది అన్నిటికంటే అందంగా కూడా ఉంది ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే అది ఎంత అందంగా ఉండేదో ఈ వృక్షాన్ని చూడండి వేళ్లతో సహా మొత్తం నేలకు ఒరిగిపోయింది దీనికి గల కారణం ఏమిటి స్వామి అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి అడుగుతుంది అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తారు దేవి ఈ ఇరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు నా కాలికి తగిలింది చాలా పెద్ద గాయం కూడా అయింది కదా ఆ వృక్షమే ఇది కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏం వరం ఇచ్చానో నీకు గుర్తుందా ఈ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను ఆ రోజు నేను ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది ఈ వృక్షాన్ని నాశనం చేయటమే నా కర్తవ్యం అందువల్లే వృక్షాన్ని పెద్దగా అవ్వమని వరం ఇచ్చాను చూడిదేవి ఈ వృక్షం ఎంత విశాలంగా తయారైందో ఈ వృక్షం అడవిలోనే అతి పెద్దదిగా ఎంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం అది విడవలేదు అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అనే అహంకారం కలిగి పక్షులను తనపై గూడు కట్టుకోనివ్వలేదు బాటసారులకు యాత్రికులకు కూడా నీడనిచ్చేది కాదు నీడ ఇవ్వకుండా ఆకులను ముడుచుకునేది అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి చాలా పెద్ద పాపి ఈ వృక్షం తన జీవితంలో ఎవరికీ ఏనాడూ కూడా ఉపయోగపడలేదు ఇది జీవితంలో ఏ ఒక్క మంచి పని కూడా చేయలేదు అందువలనే ఈ వృక్షాన్ని సర్వనాశనం చేయటం నా ఆవశ్యకత ఈ వృక్షం చాలా విశాలంగా మారినా దాని గర్వం వలన పతనమైంది చివరికి విరిగిపోయింది నేను కష్టపడకుండానే అదే నాశనమైపోయింది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు ధనవంతులుగా బలవంతులుగా ఎదుగుతారు సుఖవంతమైన జీవితం జీవిస్తారు నేను వారికి ఒక సమయంలో తెలియజేస్తాను ధర్మ మార్గంలో రావడానికి వారికి అవకాశం కూడా ఇస్తాను అలా మారకపోతే ఏ విధంగా అయితే ఈ వృక్షం వేళ్లతో సహా నాశనం అయిపోయిందో అదేవిధంగా పాపాత్ములు కూడా నాశనమైపోతారు ఈ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పు తెచ్చుకోలేదు అదేవిధంగా మనుషులు కూడా తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా ఈ వృక్షం మాదిరిగానే నాశనం అవుతారని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది స్వామి మీరు ఈ ముల్లోకాలకు నాథుడు మీ లీల నాకు అస్సలు అర్థం కాలేదు మీరు ఇచ్చిన వరంలో ఎంత అంతరార్థం ఉందో అప్పుడు నాకు తెలియలేదు అదేవిధంగా పాపాత్ముల వినాశనం తమ చేతుల్లోనే ఉంది అని అంటుంది రాముడి పేరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు రామాయణంలో రావణుడు మూడు లోకాలు తన జ్ఞానంతో గెలిచాడు కానీ తన మృత్యువును తనే స్వయంగా కోరు తెచ్చుకున్నాడు రావణుడు మరణించినప్పుడు ఏడవడానికి మండోదరి తప్ప ఎవ్వరూ లేరు ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంలో మునిగిపోయి ఉన్నారు అహంకారంతో ఎదుటివారి మనసులను నొప్పిస్తూ ఉన్నారు పాపాలు చేస్తూ ఉన్నారు పాపాలు చేస్తూనే ఏమాత్రం కూడా భయపడటం లేదు వారు కొంతకాలం మాత్రమే సంతోషంగా సుఖంగా ఉంటారు ఈ మాట ఆ పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పారు అటువంటి వారు కొంతకాలమే సుఖంగా ఉంటారు పూర్తి జీవితం సంతోషంగా ఉండలేరు అహంకారం విడవకపోతే వారికి వృక్షంలాగే అంతం తప్పదు వేళ్లతో సహా నాశనమైపోతారు ఎంతగా అంటే మరలా ఎదగలేనంతగా ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే అందుకే మన పురాణాలు చెప్తూ ఉన్నాయి నీకు ఉన్నంత దానిలో లేని వారికి సహాయం చేయమని ఆపదలో ఉన్నవారిని ఆదుకోమని అప్పుడే దైవానుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది ఇవి శివుడు చెప్పిన మాటలు అలాగే విష్ణుమూర్తి కూడా నారదుడితో ఎక్కువ పాపాలు చేసేవారు ఎందుకు ఆనందంగా ఉంటారు అనే విషయాన్ని చెప్పారు చాలామంది అనుకుంటూ ఉంటారు ఎక్కువ పూజలు చేసేవారికే నిత్యం భగవంతుణ్ణి వారికే కష్టాలు వస్తాయి అసలు పూజలు చేయని వారికి పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు అయితే ఒకరోజు ఒక భక్తుడికి కూడా ఇదే సందేహం వచ్చి శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు స్వామి ఎందుకు మీరు ఎక్కువ పూజలు నిత్యం మీ నామస్మరణతో ఉన్నవారికే దుఃఖాన్ని మిగులుస్తూ ఉన్నారు కొందరు అస్సలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరబత్తి కూడా వెలిగించకుండా మీ నామాన్ని ఒక్కసారి కూడా తలుచుకోకుండా ఎవ్వరికీ ఏ దానం చేయకుండా ఉన్నవారికి సుఖాలను ఇస్తూ ఉన్నారు అని భక్తుడు శ్రీ మహావిష్ణువును అడుగుతాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు ఓ భక్త నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు అప్పుడు నేను నారదునితో ఇలా అన్నాను నారద ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు మనమిద్దరము బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటాడు నారదుడు సరే అంటాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షుల వారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది వారు అక్కడికి వెళ్ళి ఇంట్లో ఎవరైనా ఉంటే మాకు బాగా ఆకలిగా ఉంది తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతారు అప్పుడు ఆ ఇంటి యజమాని అయినటువంటి సేటు బయటకు వచ్చి ఏంటి అని అడుగుతాడు దానికి ఆ ఇద్దరు బ్రాహ్మణులు మాకు బాగా ఆకలిగా ఉంది తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతారు దానికి సేటు మీ బాబు సొమ్మేమైనా ఇక్కడ దాచారా ఇవ్వండి అని అడుగుతారు వెళ్ళండి వెళ్ళండి అని అంటాడు అప్పుడు ఆ బ్రాహ్మణులు మేము యాచుకులము భిక్ష అడుగుతున్నాము కొద్దిగా ఏదో ఒక భిక్ష పెట్టండి అని అంటారు కానీ సేటు మాత్రం వెళ్ళు వెళ్ళు బయటకు అని వారిద్దరిని నెట్టివేస్తాడు అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని బయటకు తీసుకువచ్చి స్వామి ఈ సేటు అంతా అవమానం చేశాడు అతన్ని మీరు ఏమీ అనలేదు మీరు అతన్ని శపించండి అని కోరాడు అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ఇస్తాడు ఆ మాటలు విన్న నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులు పట్టుకుని ఇలా అన్నాడు స్వామి ఏంటిది ఆ సేటు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నాడు అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మి వృద్ధి చెందాలి అని అంటారేమిటి స్వామి అని ఆశ్చర్యంగా అడుగుతాడు కానీ స్వామివారు మాత్రం పద నారద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అంటాడు నారద మహర్షుల వారికి ఏమీ అర్థం కాదు అలా వారు ముందుకు వెళ్తూ ఉండగా ఒక గురిసే కనిపించింది అక్కడ ఒక ముసలా కూర్చుని ఉంది ఆ ఇద్దరు బ్రాహ్మణులు అక్కడికి వెళ్ళి మాత భిక్షాందేహి అని అడుగుతారు తల్లి మాకు ఆకలిగా ఉందమ్మా తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడుగుతారు అప్పుడు ఆ తల్లి స్వామి మా ఇంట్లో తినడానికి అయితే ఏమీ లేవు నాకు ఒక ఆవు ఉంది సేవ చేసుకోవటం వలన అది రోజు నాకు పాలను ఇస్తుంది ఆ పాలే ఉన్నాయి మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను తీసుకొని వచ్చింది అప్పుడు నారుదలవారు వారు స్వామి ఈమె ఎంత మంచి తల్లి మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకు ఉన్న దానిలో మన ఆకలి తీర్చాలి అని అనుకుని పాలు ఇచ్చింది కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు అందుకే ఆ తల్లికి ఏదైనా వరం ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు అది విన్న నారదుడు ఆశ్చర్యపడి ప్రభు ఏమిటిది మీ ప్రవర్తన నాకు నచ్చటం లేదు ఆ సేటు అవమానిస్తే అతనికి ఏమో ఇంకా ఇంకా ధనవృద్ధి కావాలి అని దీవించారు ఈ తల్లి మన ఆకలి తీర్చితే తన ఆవు చనిపోవాలి అని దీవిస్తారా అని అంటారు అప్పుడు స్వామి నారద నువ్వు నా లీలను అర్థం చేసుకోలేవు అని అంటాడు దానికి నారదుడు స్వామి మీ లీల ఏంటో నాకు అర్థం కావటం లేదు మీరు నాకు అర్థమయ్యేలాగా చెప్పండి అని అంటాడు అప్పుడు స్వామి వారు ఇలా చెప్తారు నారద ఆ ముసలావిడ రోజు నా నామస్మరణమే చేస్తూ ఉంటుంది నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది తన మనసు దాని మీదే ఉంది ఆవిడ ఆవుకు సేవ చేస్తుంది తను చనిపోయే సమయంలో తన ఆవును ఎవరు చూస్తారో అని విచారిస్తుంది నేను చనిపోయాక నా ఆవు ఏమవుతుందో అని ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అన్నారు దానికి నారదుడు సరే స్వామి ఇది అర్థమైంది మరి ఆ సేటుకు ఎందుకంత ధనం కావాలి అని వరం ఇచ్చారు అని అడుగగా దానికి శ్రీ మహావిష్ణువు అతనికి ధనం పైన వ్యామోహం ఉంది అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను ఆ ధనాన్ని మూటలు మూటలు కూడబెట్టి అతను మరణిస్తాడు ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే ఆ డబ్బు మీద ప్రేమతోనే ఆ డబ్బు మీద ప్రీతితోనే డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు అతడు ఎప్పటికీ భగవంతుణ్ణి చేరలేదు సుఖ లోకాలు అతనికి ప్రాప్తించవు అని నేను నారదుడికి చెప్పాను కాబట్టి భక్త ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని శ్రీ మహావిష్ణువు భక్తుడి వైపు చిరునవ్వుతో చూశాడు కాబట్టి భగవంతునికి ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాము కానీ మన భవిష్యత్తు అనేది భగవంతుడికి తెలుసు అది భగవంతుని నిర్ణయం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా భగవంతుణ్ణి విడవకుండా సదా దైవనామ స్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగాలి అప్పుడు దైవం కూడా మన వెంట ఎల్లప్పుడూ ఉంటాడు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అవర్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ద వీడియో